ఒక్కటి గమనించాలి గత ప్రభుత్వంలో లీడర్షిప్ అనేది కుంటుబడే విధంగా మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవర్తించారు నాకు నాయకులు అవసరం లేదు ప్రజలకు డబ్బులిస్తే అనే విధంగా అమాయక ప్రజలను చూసి మోసం చేసిన ఘనత ఈ మాజీ గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా గమనించాల పది సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్ ఇగో డబుల్ బెడ్రూమ్ అంటూ నానబెట్టి ఎవరికి ఇచ్చిన పాపానబోలే లక్షల మందికి డబుల్ బెడ్రూమ్ అవసరం ఉంటే అది కూడా డబ్బులు ఇచ్చిన వారికి కొందరికి ఏ విధంగానైతే నియోజకవర్గానికి వంద దళిత బంధువులు ఇచ్చిండు ఒక్క నియోజకవర్గంలో గ్రామాలు రెండు వందల గ్రామాలు ఉంటాయి మరి మన దగ్గర చూస్తే నా నియోజకవర్గంలో ఐదు లక్షల పన్నెండు వేల మంది ఉన్నారు వంద దళిత బంధులు సరిపోతాయా వంద దళిత బంధులు సరిపోతాయా ఒక డివిజన్ కు వందలాది కడపలు ఉన్నాయి రెండు వందలు మూడు వందలు కడుపు ఉంటే ఇద్దరికి ఊడి చెప్పాయి ఒక డివిజన్ కు ఈ విధంగా అయితే మీరు కూడా ఆలోచించాల దళిత బంద్ ఇచ్చినము ఈ బంద్ ఇచ్చినము మైనారిటీ బంద్ ఇచ్చినము బీసీ బంద్ ఇచ్చినము చెప్పుకోటానికి తప్ప ఇంకొకటి కాదు ఇలా లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత కూడా ఈ గౌరవ మాజీ ముఖ్యమంత్రికి దక్కింది మరి అదే కాకుండా వర్క్ బోర్డు భూములు స్వాహా చేసిన ఘనత కూడా వారికే దక్కింది అసైన్మెంట్ భూములు బినామీ పేర్ల మీద పాస్బుక్లు ఇప్పించిండ్రు ఇవన్నీ ఎన్నికల ముందు నేను ఎన్నో సార్లు ప్రస్తావించిన ఒక్కసారి కూడా జవాబిచ్చిన పాపాన బోలే మా అన్న రేవంత్ అన్న ఈ పది సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పాలైందో మనం అందరం ఈ వాస్తవమా కాదా జైలుకు పంపించిండ్రు కూతురు పెళ్లి కూడా ప్రశాంతంగా చేసుకోకుండా చేసిన ఘనత కూడా మాజీ ముఖ్యమంత్రికి కేసీఆర్ గారికి తక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎన్నో ఇబ్బందులు పడి ఈ రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత కూడా మా రేవంత దక్కింది ఒకటి గమనించాల మనం ఎన్ని రోజులు అయింది వచ్చి నాలుగు నెలలు అయితే ఆరు పథకాలల్లో ఐదు పథకాలు ఇచ్చేసినాం ఒకటే పథకం ఇలా వాళ్ళకి మాట్లాడే అధికారం ఉందా మాకు మ్యాండేట్ ఇచ్చింది ఎవరు తెలంగాణ ప్రజలు మమ్మల్ని గెలిపించుండ్రు వీళ్లకు జవాబు చెప్పడం అవసరమా అని అడుగుతా ఉన్నా జవాబు చెప్పడం అవసరమా అవసరమా అదే చెప్తా ఉన్నా ఇక్కడ నుంచి హరీష్ రావు హెచ్చరిస్తా ఉన్నా మరి ఇంకోసారి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే కబర్దార్ బిడ్డ మీ రాజకీయం పొందబెట్టే ఖాయం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టం మాట్లాడాలంటే చాలా ఉంది ఎందుకంటే నేను ఎప్పుడు వస్తూనే ఉంటా కౌకూర్ ఇక్కడ ఒక సెంటిమెంట్ మా చిత్తన్న చెప్పిండు ఇది సన్న గల్లి అయినా చిన్న గల్లి కౌకూర్ అయినా ఉంది సెంటిమెంట్ అన్నా ఇక్కడ పెట్టినట్టయితే మన పార్లమెంటుకు ఢిల్లీకి పంపించడం ఖాయమని అందుకు ఇక్కడ పెట్టిన మా రేవంత మాట్లాడతాడు నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడతా ఒకటి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా మహిళా సోదరి మణి ఉమ్మడి జిల్లాలో రెండు సార్లు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసింది మన రంగారెడ్డి బిడ్డ మన బిడ్డ ఇది గమనించాల మూడోసారి ఇప్పుడు కూడా వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ ఉంది మరి ప్రభాకర్ గౌడ్కే వందలాది కోట్లు షామీర్ పేట్ ఇచ్చిన ఘనత కూడా అక్కకు దక్కింది అంటే ఒక్క మండలానికే వందల కోట్లు ఇచ్చిందంటే అన్ని ఎన్ని వందల కోట్లు ఇచ్చిందో మీరు గమనించాల మహేందర్ రెడ్డి అన్న ఐదు సార్లు ఎమ్మెల్యే రెండు సార్లు ఎమ్మెల్సీ రెండు సార్లు మంత్రి మళ్ళీ ఇప్పుడు చీఫ్ విప్ ఇక్కడ బ్రహ్మాండమైన టీం ఉంది ఈ రంగారెడ్డి జిల్లాలో మల్కాజ్గిరి గాని కుర్బుల్లాపూర్ గాని ఎల్బీ నగర్ గాని ఉప్పల్ గాని మేడ్చల్ గాని కూకుట్పల్లి గాని కంటోన్మెంట్ గాని గల్లీ గల్లీలో ఏ గల్లీలైనా మహేందర్ పది మంది పేర్లు పెట్టి పిలుస్తాడు ఇలా ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళు రాష్ట్రంలో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్ ఇల్లు ఉంటది హైదరాబాద్ ఇల్లు ఉంటే స్థానికులు అయిపోతారా అని చెప్పి ఈనాడు ప్రశ్నిస్తా ఉన్నా ఇవాళ మతాలకు అధితంగా కులాలకు అధితంగా పార్టీలకు అతీతంగా సబ్కో జీవో జీనేదో అనే పార్టీ ఏకైక పార్టీ సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడాలంటే సమయం సరిపోదు మా పెద్దన్న రేవంత్ అన్న మాట్లాడేది కాబట్టి మా అక్క మాట్లాడేది కాబట్టి నేను మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడతా ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు ఒక మహిళా సోదరి మనకి కాంటెస్ట్ చేస్తుంది మనకి ఏడు నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యే లేదు బాధాకరం ఏంటంటే ప్రభుత్వం ఉంది కానీ రిప్రజెంటేషన్ లేదు మీరు ఢిల్లీకి పంపించండి మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని ఎమ్మెల్యే గతంలో ఎంత పని చేసిందో దానికి పది రెట్లు రేవంత్ దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొస్తానని దేవుని ముందు ప్రమాణం చేసి మీ అందరికి ప్రామిస్ చేస్తా ఉన్నా ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరు మహిళకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేవంత్ నాయకత్వం రేవంత్ నాయకత్వం Sunita ka naayakatvam Sunita ka naayakatvam what power what power what power mahendra de ji naayakatvam